Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున మీకు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలతో మీ ముందుకు వస్తుంటున్నాం. అయితే బైబిల్ కెనాన్ గురించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మేము ముందుంచాలని మేము ఆశ కలిగి ఉన్నాం. బైబిల్ కెనాన్ అంటే ఏంటి? బైబిల్ కెనాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోగలం? అసలు ఈ కెనాన్ అనే పదానికి ఉన్నటువంటి విశిష్టత ఏంది? ఎందుకు ఈ ఒక్క పదం వాడబడింది అనే విషయాన్ని మనం చూస్తుంటున్నప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకునే వారం ఉన్నాం. చూడండి, మీరు ప్రాచీనంగా మీరు గమనిస్తుంటున్నప్పుడు బైబిల్ పెపారస్ యొక్క బెరడు మీద కాపీ చేయబడినట్టుగా మనకు కనబడుతుంది. అదేవిధంగా పార్చ్మెంట్స్ మీద కాపీ చేయబడినట్టుగా మనకు కనబడుతుంది. అంటే జంతు యొక్క చర్మాలపై కాపీ చేయబడినట్టుగా మనకు కనబడతా ఉంది. అదే విషయంగా మీరు గమనిస్తున్నప్పుడు బైబిల్ యొక్క విశిష్టతను మీరు గమనిస్తున్నప్పుడు కూడా ఈ యొక్క బైబిల్ యొక్క కెనాన్ గురించి కూడా ఈ యొక్క కెనాన్ యొక్క పదాన్ని మీరు గమనిస్తుంటున్నప్పుడు ఇది హెబ్రీ గ్రీకు భాషలోంచి తీసుకున్నటువంటి పదంగా కనబడతా ఉంది. మీరు కెనాన్ అనేటువంటి ఈ యొక్క పదాన్ని యొక్క అర్థాన్ని చూస్తుంటున్నప్పుడు మెజరింగ్ స్టిక్, మెజరింగ్ రాడ్ అనే అర్థాన్ని ఇస్తుందనే విషయాన్ని మనం గమనించాలి. అంటే ఒక కొలబద్ద, ఒక కొలమానాన్ని సూచిస్తుందనే విషయాన్ని మనం గమనించాలి. ఒక బైబిల్ పండితుడు ఈ విధంగా వ్యాఖ్యానిస్తూ ఉంటాడు: Canon is a criterion standard through which the rectitude of opinions or actions may be determined. కెనాన్ని వాడడం ద్వారా, కెనాన్ని ఉపయోగించడం ద్వారా కొన్ని విషయాలు మనం నిర్దేశించే వారంగా మనం కనబడతా ఉన్నాం. చూడండి, కెనాన్కు ఉన్నటువంటి విశిష్టత ఏంటి, కెనాన్ని ఏ విధంగా అర్థం చేసుకోగలం అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు కెనాన్ అనేటువంటి ఈ పదము ఒక జాబితా లేదంటే ఒక విషయ సూచికగా కూడా అర్థాన్ని ఇస్తుందనే విషయాన్ని మీరు గమనించాలి. మనం దీన్ని బిబ్లికల్ సెన్స్లో మనం అర్థం చేసుకుంటున్నప్పుడు Canon is a collection of the books which were divinely inspired by the God, therefore they authoritative, therefore they were ఏ పుస్తకాలు అయితే దైవిక ప్రేరణ కలిగి ఉన్నాయో ఆ పుస్తకాలు ప్రామాణికమైనటువంటి పుస్తకాలుగా, అధికారికమైనటువంటి పుస్తకాలుగా పొందుపరిచే విషయాన్ని మనం గమనించాలి. అంటే మనం దీన్ని సాధారణమైనటువంటి భాషలో మనం అర్థం చేసుకోవాలంటే కెనాన్ అనేది ఏ పుస్తకము ప్రామాణికమైనటువంటి పుస్తకము, ఏ పుస్తకము అప్రామాణికమైనటువంటి పుస్తకము తెలియజేసేదిగా ఉందనే విషయాన్ని చూడండి. మీరు కెనాన్ గమనిస్తుంటున్నప్పుడు కెనాన్ అది రెండు విధాలుగా మనకు కనబడతా ఉంది. మొట్టమొదటిగా ఓల్డ్ టెస్ట్మెంట్ కెనాన్, రెండవదిగా న్యూ టెస్ట్మెంట్ కెనాన్. అయితే మీరు ఓల్డ్ టెస్ట్మెంట్ కెనాన్ చూసినా కూడా, న్యూ టెస్ట్మెంట్ కెనాన్ చూసినా, అంటే పాత నిబంధనకు సంబంధించినటువంటి కెనాన్ చూసినా కూడా, నూతన నిబంధనకు సంబంధించినటువంటి కెనాన్ చూసినా కూడా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు కనబడతాయి. మొట్టమొదటిగా మనం చూస్తుంటున్నప్పుడు అపోక్రిపా. అయితే మీరు అపోక్రిపా యొక్క పుస్తకాలను మీరు గమనిస్తున్నప్పుడు ఏంటి అపోక్రిపా పుస్తకాలు అనే విషయాన్ని మీరు గమనిస్తున్నప్పుడు, పాత నిబంధన యొక్క చివరి పుస్తకాన్ని మీరు గమనిస్తున్నప్పుడు ఇది ఒక మలాఖీ పుస్తకం లాగా మనకు కనబడతా ఉంది. ఇది 430 BC ఆ టైంలో రాయబడినట్టుగా మనకు కనబడుతుంది. అదేవిధంగా మీరు క్రొత్త నిబంధన మీరు గమనిస్తున్నప్పుడు మనకు మొట్టమొదటిగా మనకు సువార్తలు కనబడతా ఉన్నాయి. సువార్తలు మొదటి శతాబ్దంలో రాయబడినట్టుగా మనకు కనబడతా ఉంది. అయితే మీరు యొక్క కాల వ్యవధిని మీరు గమనిస్తున్నప్పుడు దాదాపు మలాఖీ పుస్తకం నుంచి కొత్త నిబంధనకు ఉన్నటువంటి కాల వ్యవధిని మీరు గమనిస్తున్నప్పుడు దాదాపు 400 సంవత్సరాలు మనకు కనబడతా ఉంది. అయితే ఈ అపోక్రిఫ పుస్తకాలు కాల వ్యవధిలో రాయబడినటువంటి పుస్తకాలుగా మనకు కనబడతా. అపోక్రిఫ పుస్తకాలు దేవుని యొక్క వాక్యంలో చేర్చబడ్డాయి అనే విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు సంఘము వాటిని ఖండితముగా దేవుని యొక్క వాక్యముగా పరిగణించలేదనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, ఏ పుస్తకము ప్రామాణికమైన పుస్తకముగా ఎంచబడింది, ఏ పుస్తకము అప్రామాణికమైనటువంటి పుస్తకంగా ఎంచబడింది అనే విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు కొన్ని విషయాలు మనం గమనించే వారంగా మనం కనబడతా ఉన్నాం. అందులో ప్రాముఖ్యంగా మనం మొట్టమొదటిగా చూస్తుంటున్నప్పుడు అపోస్తలిసిటీ అనేటువంటి నియమం మనకు కనబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. ఏంటిది అపోస్తలిసిటీ? ఈ అపోస్తలిసిటీ యొక్క నియమాన్ని మనం గమనిస్తున్నప్పుడు కొన్ని ప్రముఖమైన విషయాలు మనకు కనబడతా ఉంటాయి. అంటే ఒక సంబంధిత పుస్తకము అపోస్తుల చేత రాయబడినప్పుడు అది దేవుని యొక్క వాక్యముగా పరిగణించబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే అపోస్తులు దేవుని చేత ఎన్నుకోబడిన వాడు కనుక, అపోస్తులు దేవుని చేత నియమింపబడిన వారు, పంపబడిన వారు కనుక వాళ్ళ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని రాసినప్పుడు అది ప్రామాణికమైనటువంటి పుస్తకంగా పరిగణించబడిందనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, సంబంధిత పుస్తకం అపోస్తుల చేత ఖచ్చితంగా రాయబడి, అదే మీరు పాత నిబంధన గ్రంథాన్ని మీరు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా అది దేవుడు ఎన్నుకోబడినటువంటి ప్రజల చేత, అంటే ప్రవక్తల చేత రాయబడ్డప్పుడు మాత్రమే అది ప్రామాణికమైనటువంటి పుస్తకంగా పరిగణించబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, అదేవిధంగా మీరు గమనిస్తుంటున్నప్పుడు ఒకవేళ ఆ సంబంధిత పుస్తకము అపోస్తుల చేత రాయబడిన పక్షాన అది అపోస్తులు ఆమోదం తెలిపినటువంటి పుస్తకంగా ఉండాలనే విషయాన్ని మనం గమనించాలి. ఆ విషయాన్ని మనం చూస్తుంటున్నప్పుడు మనకు లూకా లాంటి ఒక రచయిత కనబడతా ఉన్నాడు. అయితే మీరు లూకాను గమనిస్తుంటున్నప్పుడు అపోస్తులైనటువంటి పౌలు లూకాను గూర్చినటువంటి ఆమోదాన్ని తెలియజేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మీరు ఫిలోమోన్ రాసినటువంటి పత్రిక చదివినా కూడా, లేదా కొలొస్సీయులకు రాసినటువంటి పత్రికను చదివినా కూడా అక్కడ అపోస్తులైనటువంటి పౌలు లూకాను గూర్చినటువంటి ఆమోదాన్ని తెలియజేస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. అంటే ఒక సంబంధిత పుస్తకం అపోస్తుల చేతన రాయబడాలి. ఒకవేళ అది అపోస్తుల చేత రాయబడిన పక్షాన అది అపోస్తుల చేత ఆమోదింపబడినటువంటి పుస్తకంగా ఉన్నప్పుడు మాత్రమే అది దేవుని గ్రంథంలో దైవిక గ్రంథముగా పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా మనం రెండవ విషయాన్ని గమనిస్తున్నప్పుడు ఆ సంబంధిత పుస్తకము దేవుని యొక్క క్రియల చేత దృఢపరచబడిందా లేదా అనే విషయము చాలా ప్రామాణికంగా మనకు కనబడుతుంది. ఆ సంబంధిత పుస్తకము దేవుని యొక్క క్రియల చేత దృఢపరచబడాలి. అంటే వ్యక్తి యొక్క మాటలు దేవుని యొక్క క్రియల చేత దృఢపరచ. ఉదాహరణకు మనం మోషేను చూస్తుంటున్నాం. మోషే ఇజ్రాయేలు ప్రజల దగ్గర వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకుంటున్నప్పుడు లేదా వాళ్ళతో మాట్లాడుతుంటున్నప్పుడు కొన్ని సూచక క్రియల ద్వారా తన యొక్క కార్యాన్ని దృఢపరచుకున్నాడు. అంటే కొన్ని యొక్క సూచక క్రియల ద్వారా తాను దేవుని నుంచి వచ్చిన వాడుగా తను తాను రుజువుపరుచుకున్నాడు. అంటే ఒక సంబంధిత వ్యక్తి దేవుని చేత ఎన్నుకోబడ్డప్పుడు, ఒక వ్యక్తి దేవుని చేత ఎన్నుకోబడ్డప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సూచక్రియల చేత కానీ లేదా దేవుడు తన కార్యాల చేత ఆ యొక్క వ్యక్తిని దృఢపరుస్తాడనే విషయాన్ని మనం గమనించాలి. తద్వారా ఆ వ్యక్తి దేవుని వాక్యాన్ని రాయడం ద్వారా అది ప్రామాణికమైనటువంటి పుస్తకంగా ఎంచబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, ఇది రెండో నియమంగా మనకు కనబడతా ఉంది, లేదా second criteria of the canonicity. అదేవిధంగా మనం మూడో నియమాన్ని మనం చూస్తుంటున్నప్పుడు ఆర్థోడాక్సీ అనేటువంటి నియమం మనకు కనబడదా. ఆర్థోడాక్సీ అనడం కన్నా పుస్తకము దేవుని గూర్చినటువంటి సత్యాన్ని తెలియజేస్తుందా లేదా అనే విషయాన్ని మనం గమనించాలి. అంటే దేవుని గూర్చినటువంటి సత్యాన్ని తెలియజేయాలి. దేవుని గూర్చినటువంటి సత్యాన్ని తెలియజేసినప్పుడే ఆ సంబంధిత పుస్తకము దేవుని యొక్క వాక్యంగా పరిగణించబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. మీరు ఉదాహరణకు మనం చూసుకున్నప్పుడు దేవుని యొక్క లక్షణాలను కానీ దేవుని గూర్చినటువంటి ఖచ్చితత్వాన్ని ఆ పుస్తకము కలిగి ఉండకపోతే అది దేవుని యొక్క వాక్యముగా పరిగణించబడదనే విషయాన్ని మనం గమనించాలి. నాలుగో నియమం మనం గమనిస్తున్నాడు, ఆ సంబంధిత పుస్తకము దేవుని ప్రజల చేత అంగీకరించబడినటువంటి పుస్తకంగా ఉండాలి, లేదా అనేకమైనటువంటి సంఘాల చేత అది ఆమోదింపబడినటువంటి పుస్తకంగా ఉన్నప్పుడు మాత్రమే అది దైవిక గ్రంథంగా తెలియబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మీరు మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తున్నప్పుడు, ఆ హేతు చేతను మీరు దేవుని గూర్చినటువంటి వర్తమాన వాక్యం మా వల్ల అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి గనుక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించుచున్నాము. చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు ఏమంటా ఉన్నాడంటే, మేము ఏ వాక్యం అయితే మీకు ప్రకటించామో, ఏ వాక్యం అయితే మీకు తెలియజేసామో అది మనుషుల యొక్క వాక్యమని ఎంచక దేవుని వాక్యమని మీరు ఎంచితిరి కనుక మేము మానక దేవునికి కృతజ్ఞతా స్తోత్రం చెల్లిస్తుంటున్నాం అని చెప్తా ఉన్నాడు. చూడండి, అపోస్తలులు బోధించినప్పుడు అపోస్తలులు ఏ బోధ అయితే బోధించారో లేదా అపోస్తలులు రాసినటువంటి పత్రికలు ఏవైతే ఉన్నాయో అవి సంఘము దేవుని యొక్క వాక్యముగా అవి పరిగణించారనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, ఆ విధముగా సంఘము దేవుని యొక్క వాక్యముగా పరిగణించింది కనుకనే అది దేవుని వాక్యముగా పరిగణించబడుతుందనే విషయాన్ని మనం గమనించాలి. అనేకమైనటువంటి సంఘపితలు కూడా ఈ యొక్క పత్రికల నుంచి కానీ సువార్తల నుంచి కానీ కోట్ చేసినటువంటి వారిగా కనబడుతున్నారనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, దేవుని వాక్యం ఈ విధముగా ప్రశస్తమైనదనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనకు కనబడుతాయి. ఈ విధముగా కెనాన్ అనేది నిర్ధారించబడిందనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, ఎవరు కెనాన్ని నిర్ధారించారనే విషయాన్ని మనం గమనిస్తుంటున్నప్పుడు ఒక సంఘము కానీ లేకపోతే ఏదో కౌన్సిల్ కానీ కెనాన్ని నిర్ధారించలేదనే విషయాన్ని మనం, ఎవరు కెనాన్కి సూత్రధారిగా ఉన్నారనే విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు దేవాది దేవుడే కెనాన్కి సూత్రధారిగా ఉన్నాడనే విషయాన్ని మనం గమనించాలి. Christ is the principle of the canon. Christ is the main principle of the canon. క్రీస్తు మాత్రమే కెనాన్ యొక్క సూత్రంగా. యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అనే విషయాన్ని మనం తెలియజేస్తాం. అంటే వాక్యమే దేవుడై ఉన్నాడనే విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మనం వాక్యాన్ని చదువుతుంటున్నప్పుడు మనం దేవుణ్ణి ఆస్వాదిస్తున్నాం అనే విషయాన్ని మనం గమనించాలి. మనం వాక్యాన్ని చదువుతుంటున్నప్పుడు దేవునితో మనము సంబంధం కలిగినటువంటి వారిగా, దేవునితో మాట్లాడుతున్నటువంటి వారిగా కనబడుతున్నాం అనే విషయాన్ని మనం గమనించాలి. ఇటువంటి గొప్ప విషయాలు మనం చూస్తున్నప్పుడు దేవుని స్తుతించే వారిగా మనం కనబడతా ఉన్నాం.